జై శ్రీరామ్. చింతలు తొలగించే చింతామణి దత్తక్షేత్రం దక్షిణ భారతదేశంలోని ఏకైక దత్తక్షేత్రం సిరసపల్లి. అవధూత దత్త పీఠాధిపతి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి కరకమల సంజాతులు దత్తపీఠ ఉత్తరాధికారి పరమహంస పరివ్రాజకాచార్యవర్య పరమ పూజ్య శ్రీ శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారు దత్తక్షేత్రంకి వచ్చారండి. అక్కడ భక్తులందరిచే సామూహికంగా అనఘాష్టమి వ్రతం చేయించారు. శ్రీ శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి ప్రత్యేక సమక్షంలో దత్తహోమం, చలివేంద్రం ప్రారంభోత్సవము, స్వామివారి ఆధ్వర్యంలో భక్తులందరిచే ప్రత్యక్షంగా అనఘాష్టమి వ్రతము, శ్రీ శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. దక్షిణ భారతదేశంలో అతిపెద్ద చింతామణి దత్తక్షేత్రం జరిగిందండి. ప్రత్యక్షంగా పరోక్షంగా స్వామివారి యొక్క అభిషేకాదులు, భాషణము చూసిన వల్ల మనకి పుణ్యప్రదమైంది. మీరు కూడా ఒకసారి అభిషేకాలు స్వామివారిని దర్శించుకుని స్వామి యొక్క అనుగ్రహానికి మనందరము పాత్రలు అవ్వాలని ఆశిస్తూ
కూర్చోండి.
రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ జయ రామ జయ జయ రామ. హనుమతే నమః. ఓం నమో హనుమతే నమః. ఓం ఓం నమో హనుమతే నమః. ఓం నమో హనుమతే నమః. ఓం నమో హనుమతే నమః. ఓం.